అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? మిస్టర్ ఏరోగెంట్ మిస్సెస్ ఇన్నోసెంట్ ఎపిసోడ్ 35. కొంతసేపటికి దేవ్ ముద్దులో గాఢత పెంచుతూ ఉంటే అప్పుడు దేవ్ మాయలో నుంచి బయటికి వచ్చి దేవ్ వీపు మీద బాధేస్తూ ఉంది అపర్ణ. ఊపిరి అప్పటికే కష్టంగా మారడంతో అబ్బే మంచి స్ట్రాంగ్ మజిల్ బాడీతో ఉన్న దేవ్కి అపర్ణ దెబ్బలు చీమ కుట్టినట్టు కూడా అనిపించకపోవడంతో కళ్ళల్లో నీళ్లు తిరిగాయి అపర్ణకి. ఆ కన్నీటి స్పర్శ దేవ్ బుగ్గల్ని తాకగానే కష్టంగా అపర్ణని వదిలాడు. దేవ్ వదిలేసరికి కష్టంగా ఊపిరి తీసుకుని వదులుతూ ఉంది. దానికి అనుగుణంగా తన ఎద స్పందిస్తూ ఉంది ఊగుతూ. దేవ్ వైపు చూడలేక కళ్ళని వాల్చేస్తూ, దేవ్ బయటికి వెళ్దామన్నారు, వెళ్ళండి, మీరు వెళ్ళి రెడీ అయితే వెళ్దాం మనం అంది అపర్ణ. ఇప్పుడు వెళ్ళడం అంత అవసరమా బేబీ అడిగాడు దేవ్ అపర్ణ చెవిలో హస్కీగా. దేవ్ వెచ్చని ఊపిరి తగులుతూ ఉంటే ఒళ్ళంతా జల్లుమంది అపర్ణకి. దేవ్ అపర్ణలో కలుగుతున్న ఫీలింగ్స్ని అబ్జర్వ్ చేసి నవ్వుకుంటూ అపర్ణ మెడ వంపులో కిస్ చేసి చిన్నగా బైట్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు వాష్రూంలోకి. దేవ్ చేసిన పనికి షాక్ అయింది అపర్ణ. దేవ్ వెళ్ళిన ఒక 5 మినిట్స్కి అపర్ణ మొబైల్ రింగ్ అవుతుంది. ఎవరా అని చూసిన అపర్ణకి స్క్రీన్ మీద అక్కి నేమ్ డిస్ప్లే అవుతూ ఉంటే ఫోన్ లిఫ్ట్ చేసి హలో అక్కి అంది అపర్ణ. వదిన ఎలా ఉన్నా? ఇందాక అన్నయ్య ఫోన్ చేశాడు, అప్పుడు అడిగితే నువ్వు వాష్రూమ్లో ఉన్నావని చెప్పాడు అంది అక్షర. అవునక్కి అంది అపర్ణ. ఇంకేంటి విశేషాలు, ఎక్కడికి ప్లాన్ చేశారు? రూమ్లోనేనా లేదంటే బయటికి ఎక్కడికైనా వెళ్తున్నారా అల్లరిగా అడిగింది అక్కి అప్పుని. బాబోయ్ అన్నా చెల్లెలిద్దరూ సరిపోయారు అంది అపర్ణ. ఏం మా అన్నయ్య ఏమన్నాడేంటి నిన్ను అడిగింది అక్షర నవ్వు ఆపుకుంటూ. ఏమనలేదు, ఒక కిస్ పెట్టారు అంతే, ఆ కిస్గా అయిపోయింది నా పని. ఎంత హార్ష్గా కిస్ చేస్తారు అంటే ఎప్పుడు నా పెదవి చిట్లి రక్తం వస్తుంది, ఈరోజు మొత్తం 3 ప్లేసెస్లో వస్తుంది బ్లడ్ అంది అపర్ణ కంప్లైంట్ ఇస్తున్నట్టుగా. అపర్ణ చెప్పిన తీరుకి నవ్వుకుంది అక్షర. అక్షర ఏదో చెప్పేలోపు శారద గారు పిలవడంతో, వదిన నేను మళ్ళీ రేపు మార్నింగ్ కాల్ చేస్తా, నాకు గుడ్ న్యూస్ చెప్పాలి, నువ్వు అన్నయ్య ఒక్కటైపోయారు అని అంది అక్షర. ఆ మాటకి సిగ్గుతో బుగ్గలు మందారాల్లా అయిపోయాయి అపర్ణకి. ఇక అక్షర కాల్ కట్ చేశాక వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ దేవ్ కనిపించాడు టవల్తో. దేవ్ని అలా చూసిన అపర్ణ కళ్ళు తేలేసింది.
ఏమున్నాడు నా మొగుడు అనుకోకుండా ఉండలేకపోయింది అపర్ణ. ఆ మాట వినిపించినట్టు చిన్న సైడ్ స్మైల్ వచ్చి చేరింది అగస్త్య పెదాల మీద. దేవ్ అపర్ణ దగ్గరికి వస్తూ, ఏంటి అంత హాట్గా ఉన్నానా అడిగాడు చిలిపిగా అపర్ణ కళ్ళల్లోకి చూస్తూ. దేవ్ని చూస్తూ, అబ్బా దేవ్, ముందు మీరు రెడీ అవ్వండి, మనం బయటికి వెళ్దాం, టైం అవుతుంది అంది అపర్ణ. మరి నైట్కి ఓకేనా అడిగాడు దేవ్ అపర్ణ కళ్ళల్లోకి ఇంటెన్స్గా చూస్తూ. ఆ చూపుల్లో ఉన్న ఇంటెన్స్కి భయం పట్టుకుంది అపర్ణకి. దేవ్ అపర్ణ నడుముని చుట్టుకొని, ఏం భయపడకు, నేనున్నానుగా, నా మీద నమ్మకం ఉంచు అన్నాడు మృదువుగా. దేవ్ని హగ్ చేసుకొని, love you Dev, love you so much అంది అపర్ణ. love you టూనే రాక్షసి అన్నాడు దేవ్ కూడా తిరిగి అపర్ణని హగ్ చేసుకొని. కొంతసేపటికి అపర్ణని వదిలి డ్రెస్అప్ అయ్యి అక్కడ లోకల్లో ఉన్న కొన్ని ప్లేసెస్ చూడ్డానికి వెళ్లారు ఇద్దరు. అపర్ణకి చాలా హ్యాపీగా ఉంది. తన లైఫ్లో ఇల్లు, స్కూల్, కాలేజ్ తప్ప ఇంకేం తెలియవు, చూడలేదు. ఇప్పుడు దేవ్తో పాటు బయటికి వెళ్తూ ఉంటే లోకం ఇంత బాగుంటుందా అనిపిస్తుంది తనకి. తన కళ్ళు తన ప్రమేయం లేకుండానే వర్షిస్తున్నాయి. కానీ అవి ఆనందంతో వచ్చిన ఆనంద బాష్పాలు. అపర్ణ వైపు చూసిన దేవ్ షాకింగ్గా, అప్పు ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు, ఇక్కడేం బాలేదా, నీకు నచ్చలేదా? ఆహా అలా ఏం లేదు దేవ్ గారు అని చెప్పి దేవ్ని హగ్ చేసుకుంది అపర్ణ. దేవ్ అపర్ణ వైపు చూస్తూ ఉన్నాడు. ఇంకా ఏడుస్తూ ఉండడంతో తన మూడ్ మార్చాలి అన్న ఉద్దేశంతో, బేబీ ఇప్పుడు ఇక్కడ ఇలా హగ్ చేసుకోవడంలో నీ ఉద్దేశం ఏంటి? అసలే ఇక్కడ బాగా మంచు పడుతుంది, వెదర్ అయితే పిచ్చ రొమాంటిక్గా ఉంది, సో ప్రొసీడ్ అయిపోదామా అడిగాడు అల్లరిగా. దేవ్ ఉద్దేశం అర్థమవుతూ ఉంటే మనసు నిన్ను నువ్వు పూర్తిగా దేవ్కి అప్పగించేసుకో అని అంటూ ఉంది. కానీ తెలియని సిగ్గు, భయం, బిలియంతో ఒప్పుకోలేకపోతుంది అపర్ణ. అపర్ణ నుంచి ఎలాంటి సమాధానం లేకపోవడంతో రాక్షసి ముద్దుగా తిట్టుకుంటూ తనని వదిలి ఇంకొంచెం ముందుకు వెళ్దాం అన్నాడు దేవ్. దేవ్ వద్దు, మనం తిరిగి వెళ్ళిపోదాం అంది అపర్ణ దేవ్ని కాకుండా నేల చూపులు చూస్తూ. ఎందుకు అడిగాడు దేవ్. తీసుకొని వెళ్ళు దేవ్, గారాలు పోయింది అపర్ణ. అపర్ణ వైపు డౌట్గా చూస్తూ కార్ని మళ్ళీ రిటర్న్ రిసార్ట్ వైపు పోనిచ్చాడు. కానీ ఆ వేలో కొంచెం ట్రాఫిక్ ఉండటంతో చాలాసేపు ఆ ట్రాఫిక్లోనే ఇరుక్కుపోయారు. ఆ టైంలోనే అప్పు అక్కికి మెసేజ్ చేసింది. అది చూసిన అక్కి నవ్వుకొని ఓకే ఆల్ the best అని చెప్పి అప్పు చెప్పిన పనిలో పడింది. అలా వీళ్ళు మళ్ళీ రిసార్ట్ వచ్చేసరికి ఆల్మోస్ట్ నైట్ అయిపోయింది.
దేవ్ తమ రూమ్లోకి వెళ్తూ ఉంటే, దేవ్ మీరు ఏమనుకోకుండా ఈ రూమ్లో ఫ్రెష్ అవ్వరా అని చెప్పింది దేవ్ చేతిలో ఇంకో రూమ్ కీస్ పెడుతూ. ఎందుకు అడిగాడు అనుమానంగా. ప్లీజ్ దేవ్ అని చెప్పి దేవ్ని పక్క రూమ్లోకి పంపించేసి తమ రూమ్లోకి వెళ్ళింది అపర్ణ. అప్పటికే ఆ రూమ్ అంతా ఫస్ట్ నైట్ రూమ్లా డెకరేట్ చేసి ఉండటం చూసి మొహంలో సిగ్గు ముంచుకొచ్చింది. అప్పుడే అక్కి ఫోన్ చేసి కొన్ని జాగ్రత్తలు చెప్పి కాల్ కట్ చేసింది సూర్య రావడంతో. అపర్ణ ఫ్రెష్ అయ్యి అక్కి ప్యాక్ చేసిన సూట్ కేస్ ఓపెన్ చేసింది. అందులో ఉన్న ఒక పల్చని red colour sari with sleeveless బ్లౌజ్లో అందంగా రెడీ అయింది. జడని లూజ్గా వదిలేసి మెడలో తాళి అండ్ నల్ల పూసలు మాత్రమే వేసుకుంది. చేతులకి రెడ్ కలర్ మట్టి గాజులు, చెవులకి డైమండ్ జుంకీలు, నడుముకి సన్నని డైమండ్ హిప్ చైన్, తన కళ్ళకి కాటుక, పెదాలకి లైట్గా స్ట్రాబెర్రీ ఫ్లేవర్ లిప్ బామ్తో నుదుటన స్టోన్ స్టిక్కర్ అండ్ పాపిట్లో సింధూరం పెట్టి సింప్లీ సూపర్గా రెడీ అయింది అపర్ణ. అప్పటికే దేవ్ కూడా ఫ్రెష్ అయ్యి రూమ్ డోర్ నాక్ చేయడంతో తనని తాను ఒకసారి చూసుకొని లైట్స్ ఆఫ్ చేసి బయటికి వచ్చింది. ఆ రోజు పున్నమి కావడంతో వెన్నెల వెలుగులో ఆ రెడ్ కలర్ చీరలో ఉన్న అపర్ణని చూస్తూ ఉంటే మతిపోతుంది దేవ్కి. ఒక్క మాట కూడా మాట్లాడలేకపోతున్నాడు. దేవ్ చూపులు తెలుస్తూ ఉంటే దించిన తల ఎత్తడం లేదు అపర్ణ. దేవ్ మాత్రం ఒక్కో అడుగు ముందుకు వేస్తూ అపర్ణాని చేరి తనకి మాట్లాడే అవకాశం కూడా ఇవ్వకుండా తన పెదాలను అందుకున్నాడు. దేవ్ ముద్దుకి జత కట్టింది అపర్ణ కూడా. కానీ బాబు హైట్కి అందకపోవడం వల్ల ముని వేళ్ల మీద నిల్చొని కిస్ చేస్తూ ఉంది అపర్ణ. అలా ఎంతసేపు సాగిందో వాళ్ళ ముద్దు ప్రయాణం తెలియదు కానీ అపర్ణకి మాత్రం ఊపిరి కష్టమవుతూ ఉంటే దేవ్ భుజం మీద కొడుతూ ఉంది. అయినా కూడా దేవ్కి అపర్ణని వదలబుద్ధి కావడం లేదు. పై పెదవిని కింద పెదవిని మార్చి మార్చి కిస్ చేస్తూ ఉన్నాడు. అపర్ణకి ఏం చేయాలో అర్థం కాక దేవ్ వీపుని కొడుతూ ఉంటే ఇక కష్టంగా తనని వదిలి దూరం జరిగాడు దేవ్. అపర్ణ ఊపిరి ఎగబీలుస్తూ ఆయాసంతో గుండెల నిండా చేయి వేసుకుని చూస్తూ ఉంది. అపర్ణని చూస్తూ తనని ఎత్తుకొని, ఇక నా వల్ల కాదు బేబీ, ప్లీజే నా షో నేను వేసేసుకుంటాను అన్నాడు దేవ్. దేవ్ మాటలకి సిగ్గుపడుతూ, దేవ్ ముందు డిన్నర్ చేద్దాం రండి అంది అపర్ణ. నాకు ఆ ఆకలి వేయడం లేదు, ఈ ఆకలి వేస్తుంది అన్నాడు దేవ్ అపర్ణ నడుముని ప్రెస్ చేస్తూ. దేవ్ ప్లీజ్ దేవ్ రా చెప్పింది అపర్ణ. నో, ముందు ఈ ఆకలి తీర్చేసుకుందాం అపర్ణ, అప్పుడు ఆ ఆకలి సంగతి చూడొచ్చు.
ప్లీజ్ దేవ్ అని అపర్ణ అనేలోపే తనని ఎత్తుకొని రూమ్లోకి అడుగుపెట్టాడు. అక్కడ ఆ రూమ్ని బెడ్ని చూసిన దేవ్ షాక్ అయ్యాడు. And at the same time చాలా హ్యాపీగా కూడా ఫీల్ అయ్యాడు. బేబీ, నా కోసమే ఇదంతా చేశావా అడిగాడు ఇంటెన్స్ లుక్స్తో అపర్ణాని చూస్తూ. దేవ్ చూపులకి తాళలేక అని మాత్రమే సమాధానమిచ్చింది. అపర్ణాని తన గుండెలకి హత్తుకొని తనని బెడ్ మీదకి చేర్చి తన మీద వాలిపోయాడు. అపర్ణ దేవ్ బరువుని ఇష్టంగా మోస్తూ ఉంది. దేవ్ అపర్ణ చెవి దగ్గరికి వెళ్ళి బేబీ అని పిలిచాడు హస్కీగా. అని మాత్రమే సమాధానమిచ్చింది అపర్ణ, ఏదో ట్రాన్స్లో ఉన్నట్టు. ఎందుకంటే అప్పటికే దేవ్ చేతులు అపర్ణని ఎక్కడెక్కడో తాకుతూ ఉన్నాయి. షో వేసుకోనా అడిగాడు దేవ్ అపర్ణ చెవిలో హస్కీగా. అలా అడుగుతున్నప్పుడు దేవ్ పెదాలు అపర్ణ చెవికి తాకుతూ ఉన్నాయి. దేవ్కి తన పూర్తి అంగీకారం తెలుపుతున్నట్టు దేవ్ని తన ఎదకు హత్తుకుంది. దేవ్లో ఒక్కసారిగా కోరికల లావా ఎగిసిపడుతుంది. మళ్ళీ పెదవుల యుద్ధాన్ని మొదలుపెట్టాడు. ముద్దు పెడుతూనే అపర్ణ బయట పిన్ తీసేశాడు. అది సిల్క్ శారీ కావడంతో జారిపోయింది. దేవ్ పిన్ తీసిన వెంటనే అది చాలాసేపు పెదాలను ముద్దాడిన తరువాత అక్కడి నుంచి మెడ మీదకి చేరి అక్కడంతా తడిముద్దులు అద్దుతూ నచ్చిన చోట పంటిఘాట్లు పెడుతూ కిందకి చేరుతూ ఉన్నాడు. అపర్ణ దేవ్ చేస్తున్న ప్రతి పనికి ఎగిరెగిరి పడుతుంది. దేవ్ అపర్ణని ఉక్కిరి బిక్కిరి చేసేస్తున్నాడు తన చేష్టలతో. ఎద దగ్గరికి రాగానే బ్లౌజ్ దాన్ని కప్పేసి ఉండటం చూసి బ్లౌజ్ మీద చేయి వేశాడు. వెంటనే అపర్ణకి మళ్ళీ అక్షిత్ చేసిన పని గుర్తు రావడంతో దేవ్ని తోసైపోయింది. కానీ అంతలోనే అక్కి మాటలు గుర్తు చేసుకొని కళ్ళు తెరిచి చూసింది. తనకి అతి సమీపంలో తన భర్త రూపం కనిపిస్తూ ఉంటే నవ్వుతూ దేవ్ని హగ్ చేసుకుంది అపర్ణ. దేవ్ అపర్ణ నుంచి తన వలువలను పూర్తిగా దూరం చేశాడు. దేవ్ కూడా తన బట్టలను దూరం చేశాడు. అపర్ణ సిగ్గుతో కళ్ళు మూసేసుకుంది. అపర్ణని చూస్తూ నవ్వుకుంటూ తనని ఆక్రమించే పనిలో పడ్డాడు. నుదుటి నుంచి కాలి చిటికిన వేలు దాకా ఏ ఒక్క భాగాన్ని కూడా వదలకుండా ముద్దాడుతూ చివరిగా తనలోకి ప్రవేశించాడు. అప్పటి వరకు ఉన్న ప్రెషర్ పోయి భరించలేని పెయిన్ని ఇచ్చాడు. కళ్ళల్లో నీళ్లతో దేవ్ వైపు చూసింది. దేవ్కి కూడా అపర్ణ బాధ అర్థమై మెల్లగా తనలోకి ప్రవేశిస్తూ పూర్తిగా తనని కలిపేసుకున్నాడు దేవ్. ఒక గంట తర్వాత అలసిన దేహంతో దేవ్ గుండెల మీద తలవాల్చి నిద్రలోకి జారుకుంది అపర్ణ.
అపర్ణానే చూస్తూ దేవ్ కూడా ఎప్పటికో నిద్రలోకి జారుకున్నాడు. నెక్స్ట్ డే మార్నింగ్ అపర్ణకి మెలకువ వచ్చి చూసేసరికి దేవ్ గుండెల మీద ఉంది. తనకి దేవ్కి కలిపి ఒకే బ్లాంకెట్ కప్పి ఉండటంతో మొదట కొంచెం షాక్ అయినా వెంటనే నైట్ జరిగింది మొత్తం గుర్తు చేసుకుంది. తెలియకుండానే మొహంలో సిగ్గు వచ్చి చేరింది. దేవ్ వైపు చూసి దేవ్ గుండెల మీద ముద్దు పెట్టింది అపర్ణ. దేవ్ గుండెల మీద అందంగా అపర్ణ అని రాసి ఉన్న టాటూ చూసి షాక్ అయింది అపర్ణ. తన కళ్ళని తానే నమ్మలేకుండా ఉంది. దేవ్ అంది అపర్ణ వణికే స్వరంతో. పడుకో అప్పు అన్నాడు దేవ్ నిద్రమత్తులోనే. కానీ ఒక 2 నిమిషాలకి దేవ్ ఛాతి మీద తడి తగిలేసరికి కళ్ళు తెరిచి చూశాడు. అక్కడ అపర్ణ ఏడుస్తూ ఉండేసరికి కంగారుగా, అపర్ణ ఏమైంది? ఏమైనా పెయిన్గా ఉందా? హాస్పిటల్కి వెళ్దామా అడిగాడు కంగారుగా. అన్నట్టు తల అడ్డంగా ఊపి దేవ్ ఛాతి మీద తడుముతూ ఉంది. దేవ్కి అర్థమైంది అపర్ణ టాటూ చూసింది అని. ఓయ్, నిన్న నైట్ చూడలేదా అడిగాడు దేవ్. లేదు, అయినా నిన్న చీకటిగా ఉంది కదా, అందుకే కనిపించలేదు అంది అపర్ణ తలదించుకొని. అవును కదా, మేడం గారు లైట్ ఉండడానికి అస్సలు ఒప్పుకోలేదు కదా అన్నాడు దేవ్ అల్లరిగా. అపర్ణ దేవ్ని గట్టిగా హత్తుకొని, ఇంత love చేస్తున్నారా దేవ్ నన్ను మీరు అడిగింది అపర్ణ. నా భార్యని నేను కాకపోతే ఇంకెవరు love చేస్తారు? అలా చేస్తే ఊరుకుంటానా? వాళ్ళకి బ్రతికుండగానే నరకం చూపించను అన్నాడు Dev. Love you Dev baby పిలిచాడు దేవ్. ఏంటి అన్నట్టు చూసింది అపర్ణ దేవ్ని. ఇంకో షో వేసుకుందామా అడిగాడు హస్కీగా. అమ్మో నా వల్ల కాదు, నిన్నటి నొప్పులే ఇంకా తగ్గలేదు, మళ్ళీ అంటే అమ్మో అంది అపర్ణ. నాదేం తప్పులేదు, నువ్వే నన్ను అతుక్కొని కూర్చున్నావు, నేనేం చేస్తాను అన్నాడు దేవ్ అపర్ణ వైపు చూస్తూ. దేవ్ ఇది లెక్కలోకి రాదు అని అంటున్న అపర్ణ పెదాలు మ్యూట్ అయిపోయాయి దేవ్ బాబు ముద్దు దెబ్బకి. అలా ముద్దుతో మొదలై హద్దు లేకుండా మళ్ళీ ఒకరిలో ఒకరు కలిసిపోయారు మన love బర్డ్స్. ఇంకా అంది ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.